ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చదువుకుందాం. ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా ఉండువానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. ప్రభునందు ప్రియులారా, బైబిల్ గ్రంథం చెప్తా ఉంది ఏంటంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే, దేవుడు తెలివిని జ్ఞానమును ఆనందమును అనుగ్రహించును. ఈరోజు వాగ్దానం. ఈ లోకంలో ప్రపంచంలో జీవించాలంటే తెలివి జ్ఞానం అవసరం. అవి ఉంటే చక్కగా ఈ లోకంలో జీవించవచ్చును. కొంతమంది చిన్నపిల్లలను చూస్తే వాళ్ళకి మంచి తెలివి జ్ఞానం ఉంటుంది. ఉంటే వాళ్ళు పై స్టడీకి వెళ్తూ ఉంటారు, మంచి కాలేజీలు చదువుతూ ఉంటారు, తర్వాత జీవితంలో చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కొంతమంది ఈ లోకంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓ వ్యాపారం చేస్తున్నారు, దాంట్లో సరైన తెలివి జ్ఞానం లేదనుకోండి, వాళ్ళంతా నష్టపోతూ ఉంటారు. ఓ జాబులో జాయిన్ అయిన వ్యక్తి చక్కటి తెలివి జ్ఞానం ఉంటే ఇంకొంచెం ముందుకి వెళ్ళగలరు. కాబట్టి ఫ్యామిలీ కట్టబడాలంటే నిజంగా జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టునన్నట్లుగా ఓ తెలివి జ్ఞానము ఒక ఇల్లు కట్టబడుతుంది. కాబట్టి ఈరోజు బైబిల్ గ్రంథం చెప్తుంది ఏంటంటే, నిజంగా మరి ఈ ప్రపంచంలో చాలామంది ఎందుకు ఓడిపోయిన స్థితి, ఆ యొక్క పై స్కూల్కి వెళ్ళకుండా, అలాగనే మంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళకుండా, జాబులో ఎందుకు, కుటుంబంలో ఎందుకు, పిల్లల మధ్యన ఎందుకు, ఫ్యామిలీస్లో ఎందుకు ఓడిపోయిన స్థితి అంటే సరైన తెలివి జ్ఞానము లేక సొంత తెలివిని జ్ఞానంతో నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే దేవుడు అంటున్నాడు, ఇంతవరకు నష్టపోయావు కదా, ఈరోజు నేను అన్ని విషయాల్లో దేవుడు అంటున్నాడు, ఆయన నీకు తెలివిని అనుగ్రహిస్తానంటున్నాడు, నీకు జ్ఞానం అనుగ్రహిస్తానంటున్నాడు. దేవుడిచ్చిన తెలివి జ్ఞానం నీ జీవితానికి ఆనందాన్ని కలగజేస్తుంది. ఓ ప్రాంతంలో ఒక కుటుంబం ఉన్నారు. తల్లి కొడుకుని బాగా ఇష్టపడేది. కొడుకుని చక్కగా పైన చదువులు చదివిస్తుంది. ఒక స్కూల్ అయిపోయింది, కాలేజీ లెవెల్ వచ్చాడు. అయితే ఎక్కువ శాతం దేవుని వాక్యాన్ని బోధించే వ్యక్తి, దేవుని వాక్యాన్ని బోధించి మందిరం నడిపే వ్యక్తి. యేసు ప్రభు గురించి తను వ్యక్తిగతంగా తెలుసుకున్నాడు, దేవుని గురించి ఒక అనుభవం ఉంది. కానీ తన స్నేహితుల వల్ల దేవుని నుంచి పడిపోతున్న అనుభవాలు ఉన్నాయి. కొన్ని రోజులు అయిపోయినాయి, ఎంత చెప్తున్నా సరే కొడుకు తల్లి మాట తండ్రి మాట వినట్లేదు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు వినట్లేదో తల్లిదండ్రులు ఇక మేమేం చేయలేము, దేవుడికి అప్పచెప్తున్నామని చెప్పి చెప్పేంతవరకు చెప్పి దేవుడికి అప్పగించారు. ఒకరోజు భయంకరమైన జబ్బు చేసిందండి.
డాక్టర్లు చెప్పారు భయంకరమైన జబ్బు అని. అప్పుడు వెంబటే ఆ పిల్లలు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి ఏమనుకున్నాడంటే, అదేంటి నా జీవితం ఎలా అయిపోయింది, నేనేంటి ఇలాగా అర్థమైపోవాలా, ఓడిపోయిన జీవితం అయిపోయిందని చెప్పి చాలా బాధపడుతూ, నా ప్రియ దేవుని బిడ్డలారా, జరిగిన గొప్ప విషయం ఏంటంటే ఆ వ్యక్తి మరల కొల్పబడి, నేను ఇంత అజ్ఞానంగా ఎందుకు ప్రవర్తించాను, ఎంత అజ్ఞానమైన జీవితాన్ని ఎందుకు జీవించాను, ఇలాంటి తెలివితేటల నాయి అని చెప్పి తను మరలా తల్లిదండ్రులకు వచ్చి క్షమాపణ చెప్పి దేవుని సన్నిధికి వచ్చి మోకాళ్ళ నుంచి ప్రార్థన చేస్తే దేవుడు మరలా ఆ వ్యక్తిని గుర్తు చేసుకున్నాడు. ఆ వ్యక్తిని సంపూర్ణ పరిపూర్ణ స్వస్థ ఇచ్చాడు. వాళ్ళ జీవితంలో కాదండి, ఈరోజు మీ జీవితంలో కూడా దేవుడిచ్చి మీకు ఆనందాన్ని కలగజేస్తున్నాడు. అయితే దేవుడే తెలివిని జ్ఞానాన్ని మరలా అతని జీవితంలో అనుగ్రహించి తద్వారా తన లైఫ్ పూర్తిగా చదువుకొని మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యి మంచి జీవిత భాగస్వామితో గొప్ప ఆనందంతో జీవిస్తున్నాడు. వారి జీవితంలోనే కాదండి, ఈరోజు నీ తెలివి జ్ఞానం చేత ఓడిపోతే దేవుడు ఈరోజు అంటున్నాడు, నీ వల్ల కాదది, నేనిచ్చే తెలివి జ్ఞానం చేత నువ్వు ఆశీర్వదించబడతావని చెప్తున్నాడు. ఎంతమంది ఈరోజు మరి బర్త్డే జరుపుకున్నారు, దేవుడు దయనే కిరీటం ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఎంతమంది జీవితంలో ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా మరి వివాహ దినాన్ని చేసుకుంటున్నారో, యానివర్సరీ డేగా ప్రత్యేకంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ప్రియులు ఎంతమంది వింటున్నారో, చూస్తున్నారో, క్లెయిమ్ చేసుకున్నారో, యేసు నామములో తెలివి జ్ఞానము మీరిచ్చే దాంట్లో ఒక సక్సెస్ఫుల్ లైఫ్, ఒక ఆనందకరమైన జీవితం యేసు నామములో అనుగ్రహించబడును గాక. ఆమేన్.